Hello everyone, welcome back to Easy English Learning. ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లోని చాలా ముఖ్యమైన భాగం గురించి తెలుసుకోబోతున్నాం. అవే కంజంక్షన్స్. తెలుగులో వీటిని సముచ్చయాలు అంటారు. మీరు ఎప్పుడైనా రెండు పదాలను లేదా రెండు చిన్న వాక్యాలను కలిపి ఒక పెద్ద వాక్యంగా చేశారా? అలా చేయడానికి మనం ఉపయోగించే పదాలనే కంజంక్షన్స్ అంటాం. ఈ వీడియోలో మనం కంజంక్షన్స్ అంటే ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, ఎన్ని రకాలు ఉంటాయి మరియు వాటిని ఎలా ఉపయోగించాలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ముందుగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే ఏమిటో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇంగ్లీష్లో మొత్తం ఎనిమిది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉన్నాయి. మొదటిగా నౌన్ అంటే నామవాచకం, ప్రనౌన్ అంటే సర్వనామం, వర్బ్ అంటే క్రియ, అడ్జెక్టివ్ అంటే విశేషణం, అడ్వర్బ్ అంటే క్రియా విశేషణం, ప్రిపోజిషన్స్ అంటే విభక్త ప్రత్యయం, కంజక్షన్స్ సముచ్చయం మరియు ఇంటర్జెక్షన్ ఆశ్చర్యార్థకం. ఈరోజు మన ఫోకస్ కేవలం కంజక్షన్ మీదే ఉంటుంది. ఇప్పుడు అసలు కంజక్షన్స్ అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఒక కంజంక్షన్స్ అనేది రెండు పదాలను అంటే రెండు వర్డ్స్ని, పదబంధాలను అంటే ఫ్రేజెస్ని లేదా క్లాజులను, ఇండిపెండెంట్ లేదా డిపెండెంట్ క్లాజెస్ని కలపడానికి ఉపయోగించే పదం. ఇవి వాక్యాలను మరింత స్పష్టంగా మరియు సంక్షిప్తంగా చేయడానికి సహాయపడతాయి. ఎగ్జాంపుల్ చూద్దాం. Ram and Shyam are friends. Ram మరియు శ్యామ్ స్నేహితులు. ఇక్కడ అండ్ అనే కంజక్షన్ రెండు నామవాచకాలను కలుపుతుంది, రెండు నౌన్స్ని కలుపుతుంది. ఫస్ట్ నౌన్ వచ్చేసి రామ్, సెకండ్ నౌన్ వచ్చేసి శ్యామ్. ఈ రెండింటిని కలపడానికి ఉపయోగించేదే కంజక్షన్. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. She is intelligent but lazy. ఇక్కడ బట్ ఆమె తెలివైనది కానీ బద్ధకస్తురాలు. ఇక్కడ బట్ అనే కంజక్షన్ రెండు విశేషణాలను కలుపుతుంది. మొదటి విశేషణం వచ్చేసి ఇంటెలిజెంట్, రెండవది వచ్చేసి lazy. She is intelligent but lazy. ఇక్కడ రెండు విశేషణాలను బట్ అనేది కలుపుతుంది. బట్ అనేది ఇక్కడ కంజక్షన్. థర్డ్ వన్ వచ్చేసి he went to the market because he needed vegetables. ఇక్కడ రెండు సెంటెన్స్ ఉన్నాయి. He went to the market Because he needed vegetables. అతనికి కూరగాయలు కావాలి కాబట్టి మార్కెట్కు వెళ్ళాడు. ఇక్కడ because అనే కంజక్షన్ రెండు క్లాజ్ను కలుపుతుంది. సో ఈ విధంగా వాక్యాలను ఒకదానితో ఒకటి అనుసంధానము చేస్తాయి కంజక్షన్స్ అనేవి. ఇప్పుడు కంజక్షన్స్ యొక్క ముఖ్యమైన రకాల గురించి చూద్దాం. ముందుగా ప్రధానంగా కంజక్షన్స్ మూడు రకాలు. మొదటి వన్ వచ్చేసి కోఆర్డినేటింగ్ కంజక్షన్స్, అంటే సమన్వయ సముచ్చయాలు. ఇవి ఒకే వ్యాకరణ హోదా కలిగిన పదాలను, పదబంధాలను లేదా క్లాజులను కలుపుతాయి. వీటిని గుర్తించడానికి మనము ఫ్యాన్ బాయ్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. ఫ్యాన్ బాయ్, ఎఫ్ అంటే ఫర్, ఫర్ అంటే ఎందుకు, అండ్, అండ్ అంటే మరియు, నార్ అంటే కూడా, కాదు, బట్ కానీ, ఆర్ లేదా, యెట్ అయినప్పటికీ, సో కాబట్టి. వీటిని మనం కోఆర్డినేటింగ్ కంజక్షన్స్ అంటాం. ఎగ్జాంపుల్, కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. I like tea and coffee. I like tea and coffee. నాకు టీ మరియు కాఫీ ఇష్టం. ఇక్కడ అండ్ అనేది coordinating conjunction. He is poor but honest. అతను పేదవాడు కానీ నిజాయితీపరుడు. He is poor but honest. ఇక్కడ బట్ అనేది కోఆర్డినేటింగ్ కంజక్షన్. థర్డ్ ఎగ్జాంపుల్ వచ్చేసి she didn't study so she failed the exam. She didn't study so she failed the exam. ఆమె చదవలేదు కాబట్టి పరీక్షలో తప్పింది. ఇక్కడ సో అనేది కోఆర్డినేటింగ్ కంజక్షన్గా అంటాం. ఇక రెండవది సబార్డినేటింగ్ కంజక్షన్స్. రెండవది సబార్డినేటింగ్ కంజక్షన్. ఇవి ఒక ఇండిపెండెంట్ క్లాస్, స్వతంత్ర వాక్యంను డిపెండెంట్ క్లాస్తో కలుపుతాయి. ఒక ఇండిపెండెంట్ క్లాస్ని డిపెండెంట్ క్లాస్తో కలుపుతాయి. డిపెండెంట్ క్లాస్ తనంతట తాను పూర్తి అర్థాన్ని ఇవ్వలేదు మరియు ఇండిపెండెంట్ క్లాస్పై ఆధారపడి ఉంటుంది. డిపెండెంట్ క్లాస్ తనంతట తాను పూర్తి అర్థాన్ని ఇవ్వలేదు మరియు ఇండిపెండెంట్ క్లాస్పై అది ఆధారపడి ఉంటుంది. కొన్ని సాధారణ సబార్డినేటింగ్ కంజక్షన్స్ చూద్దాం. ఆఫ్టర్ అంటే తర్వాత, ఆల్దో అంటే అయినప్పటికీ, యాజ్ వలె, because ఎందుకంటే, బిఫోర్ ముందు, ఇఫ్ అయితే, సిన్స్ అంటే నుండి కాబట్టి, దో అయినప్పటికీ, అంటిల్ వరకు, వెన్ ఎప్పుడు, వేర్ ఎక్కడ, వైల్ అయితే. సో వీటిని మనం సబార్డినేటింగ్ కంజక్షన్స్ అంటాం.
సో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. Because it was raining we stayed home. Because it was raining we stayed home. వర్షం పడుతుంది కాబట్టి మేము ఇంటి వద్దే ఉన్నాము. ఇక్కడ మనం because బికాజ్ని సబార్డినేటింగ్ కంజక్షన్స్ అంటాం. Next, I will call you when I arrive. I will call you when I arrive. ఇక్కడ వెన్ అనేది సబార్డినేటింగ్ కాంజక్షన్స్. నేను చేరుకున్న తర్వాత నీకు కాల్ చేస్తాను. I will call you when I arrive. Okay, another example వచ్చేసి although he is tired he continues to work. Although he is tired he continues to work. అతను అలసిపోయినప్పటికీ పని చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ ఆల్దో ఆల్దో అనేది మనం సబార్డినేటింగ్ కంజక్షన్స్గా అంటాం. థర్డ్ వన్ వచ్చేసి కోరిలేటివ్ కంజంక్షన్స్. ఇవి జంటగా వచ్చే కంజక్షన్స్ మరియు ఒకే వ్యాకరణ హోదా కలిగిన పదాలను లేదా పదబంధాలను కలుపుతాయి. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. both ఇద్దరు, అండ్ అంటే మరియు, ఐదర్ ఇది, ఆర్ ఐదర్ ఆర్ ఇది లేదా అది, నైదర్ నార్ ఇది కాదు అది కాదు, not only but also ఇది మాత్రమే కాదు అది కూడా, వెదర్ are ఇదా అదా. సో వీటిని కోరిలేటివ్ కంజక్షన్స్ అంటాం. both అండ్ both అండ్ ఇద్దరు మరియు. సో ఇలాగ ప్రతి దగ్గర మనకి ఈ రెండు కంజక్షన్స్ అనేవి వస్తాయి. వీటిని కోరిలేటివ్ కంజక్షన్స్ అంటాం. ఎగ్జాంపుల్ చూద్దాం. Both Ram and Shyam are intelligent. ఇక్కడ both అండ్ అని మనం వాడి ఒక సెంటెన్స్ ఫామ్ చేసాం. Both Ram and Shyam are intelligent. ఇక్కడ ఇద్దరు రాము మరియు శ్యాము తెలివైన వారు. both అండ్ అనేది ఇక్కడ మనము కోరిలేటివ్ కంజక్షన్స్ కింద అనుకుంటాం. Next, you can have either tea or coffee. You can have either tea or coffee. మీరు టీ కానీ కాఫీ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ ఐదర్ are, ఇక్కడ మనం ఐదర్ are అని వాడాం. Next, neither he nor his brother came. Neither he nor his brother came. అతను మరియు అతని తమ్ముడు కూడా రాలేదు. అతను రాలేదు, అతని తమ్ముడు కూడా రాలేదు. Neither he nor his brother came. Okay, ఇక్కడ నైదర్ are అని వాడాం. వీటిని కోరిలేటివ్ కంజక్షన్స్ అంటాం. ఈ మూడు రకాల కంజంక్షన్స్ పదాలను మరియు వాక్యాలను వివిధ విధాలుగా కలపడానికి మనకు సహాయపడతాయి. కంజంక్షన్స్ ఉపయోగించుకోవడానికి మనం కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి.
కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్ను ఉపయోగించినప్పుడు అవి కలిపే పదాలు లేదా క్లాజులు ఒకే వ్యాకరణ నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. సబార్డినేటింగ్ కంజంక్షన్స్ ఒక డిపెండెంట్ క్లాజ్ను ఇండిపెండెంట్ క్లాజ్కు జత చేస్తాయి. డిపెండెంట్ క్లాజ్ ఎల్లప్పుడూ సబార్డినేటింగ్ కంజంక్షన్స్తో మొదలవుతుంది. ఇవి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. Next, correlative conjunctions. Correlative conjunctions ఎల్లప్పుడూ జంటగా ఉపయోగించబడతాయి మరియు అవి కలిపే పదాలు లేదా పదబంధాలు సమాంతరంగా ఉంటాయి. ఈ మూడు కంజంక్షన్స్ గురించి మనము ఇప్పుడు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం కొన్ని సింపుల్ ఎక్సర్సైజ్లు చేద్దాం. నేను కొన్ని వాక్యాలు చెప్తాను, వాటిలో కంజంక్షన్స్ ఏమిటో మీరు గుర్తించాలి. ఈ వాక్యంలో కంజంక్షన్ ఏది? అతనికి చలిగా ఉంది కానీ అతను కోటు వేసుకోలేదు. He is cold but he didn't wear a coat. He is cold but he didn't wear a coat. ఇందులో కంజంక్షన్ ఏంటి? ఇక్కడ బట్ అనేది కంజంక్షన్. ఇది రెండు ఆలోచనలను కలుపుతుంది. బట్ అనేది రెండు ఆలోచనలను కలుపుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి you can have tea or coffee. మీరు టీ లేదా కాఫీ తీసుకోవచ్చు. You can have tea or coffee. మీరు టీ లేదా కాఫీ తీసుకోవచ్చు. ఇందులో కంజంక్షన్ వచ్చేసి ఆర్. సో లేదా conjunction is or. Third one, he studied well dash pass the exam. ఇక్కడ అండ్ అండ్ అని మనం వాడచ్చు దీన్ని అండ్. సో ఇక్కడ కంజంక్షన్ వచ్చేసి అండ్. సో ఈ వీడియోలో మనం కంజంక్షన్స్ అంటే ఏమిటి, వాటి రకాలు అంటే coordinating conjunctions, subordinating conjunctions, correlative conjunctions మరియు వాటిని వాక్యాలలో ఎలా ఉపయోగించాలో తెలుసుకున్నాం. గుర్తుంచుకోండి, కంజంక్షన్స్ మనకు పదాలను మరియు వాక్యాలను సమర్థవంతంగా కలపడానికి సహాయపడతాయి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ స్నేహితులతో కూడా ఇది షేర్ చేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన గ్రామర్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.